ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. నిశ్చయ బుద్ధి ఉండాలి అని కృష్ణ పరమాత్మ అర్జునుడికి చెప్తున్నాడు. ఈ నిశ్చయాత్మక బుద్ధి, సమత్వ బుద్ధి ఉండాలి. ఈ స్థిర బుద్ధి ఏమిటిది, ఈ స్థితప్రజ్ఞత్వం ఏమిటిది, ఎట్లా సాధిస్తాం అని అర్జునునికి అనుమానం వచ్చింది. కాబట్టి ఇన్ని విధాలుగా బోధిస్తున్నటువంటి కృష్ణ పరమాత్మను అర్జునుడు అడుగుతున్నాడు. ఇప్పుడు ఏమని అడుగుతున్నాడు అని అంటే, ఇదివరకే తాను విన్నాడు, ఆత్మతత్వాన్ని విన్నాడు, ధర్మకర్మతత్వాన్ని విన్నాడు, తాను ఏం చెయ్యాలో కృష్ణ పరమాత్మ చెప్పింది విన్నాడు. కానీ మనస్సు దృఢంగా ఉండాలని చెప్పినప్పుడు ఈ స్థిరంగా మనస్సు ఉండాలి అని అంటే, స్థిరంగా బుద్ధి ఉండాలి అని అంటే ఈ స్థితప్రజ్ఞత్వం ఏమిటిది అనే ప్రశ్న వేస్తున్నాడు. ఇది స్థితప్రజ్ఞత్వానికి సంబంధించి సాంఖ్యయోగంలో దాదాపు 19 శ్లోకాలు ఉంటాయండి. ఇది గాంధీ మహాత్ముడు, వినోబా భావే ఎవరెవరైతే నిరంతరం అధ్యయనం చేసినటువంటి వారు ఈ 19 శ్లోకాలను, అంటే ఈ స్థితప్రజ్ఞత్వానికి సంబంధించినటువంటి అంశాలు ఏమని అడుగుతున్నా అంటే, స్థితప్రజ్ఞస్య కా భాష సమాధిస్థస్య కేశవ స్థితదీహి కిం ప్రవాసేత కిమాసీత వ్రజేత కిం. అర్జునుడు అడుగుతున్నాడు, స్థితప్రజ్ఞస్య కా భాష, సమాధిలోని స్థితప్రజ్ఞుని లక్షణం ఏమి, ఏమి పలుకును, ఏ విధంగా ఉండునాతడు, సంచరించునదెట్టులన్. ఇది విషయం. ఏం మాట్లాడతాడు, ఏ విధంగా వ్యవహరిస్తాడు, ఏ విధంగా తాను ఉంటాడు, ఎలా ఉంటాడు, ఏమి అంటాడు, ఎలా వ్యవహరిస్తాడు. సమాధిలో ఉన్నటువంటి స్థితప్రజ్ఞుడు అని అంటే నిశ్చయాత్మక బుద్ధి ఉండడం సమాధి. అంటే మనస్సు అటు ఇటు పరిగెత్తకుండా నిశ్చయంగా ఉన్నటువంటి బుద్ధిలో ఉన్నటువంటి స్థితప్రజ్ఞుని ఏ విధంగా ఉంటాడు అనేటటువంటి ప్రశ్న అడుగుతూ ఇక్కడ సమాధిలోని స్థితప్రజ్ఞుని లక్షణం ఏమి, ఏమి అతడు అంటాడు అనేటటువంటిది. చూడండి, ఇవన్నీ అధ్యయనం చేసినటువంటి గాంధీ గారు ఏం చేశారు అని అంటే, చెడు వినకు, చెడు కనకు, చెడు అనకు అనేటటువంటి మూడు మాటల్ని అందరి ముందు పెట్టేశారండి. అంటే మంచివే వినాలి, మంచివే చూడాలి, మంచివే పలకాలి. కాబట్టి ఈ మూడు కోతులను పెట్టడానికి కారణం ఇక్కడ ఈ అంశం. ఈ మూడు కోతులు ఒకటి కళ్ళు మూసుకుంటుంది, ఒకటి చెవులు మూసుకుంటుంది, మరొకటి నోరు మూసుకుంటుంది. అంటే నేను చెడు మాట్లాడనని ఒకటి చెప్తుంది, మరొకటి నేను చెడు వినను అని అంటుంది, నేను చెడు చూడను అంటుంది ఇంకొకటి. అంటే అవి ఇచ్చినటువంటి సందేశం అది. ఆ మూడు కోతుల కథ ఈ విధంగా ప్రచారంలోకి వచ్చేసింది. అందువల్ల దానికి కారణం ఇదే. ఇది బాగా అధ్యయనం చేసినటువంటి సందర్భంగా నీ మనస్సు అచలం కావాలి, సమాధిలో ఉండాలి అని కృష్ణ పరమాత్మ బోధిస్తున్నటువంటి దీంట్లో స్థితప్రజ్ఞుని లక్షణాలు ఎలా ఉంటాయి, ఏమంటాడు, ఎట్లా నడుస్తాడు అని అడిగాడు. కాబట్టి 54వ శ్లోకం దగ్గర నుంచి 72వ శ్లోకం వరకు ఉన్నటువంటి ఈ 19 శ్లోకాలలో స్థితప్రజ్ఞత్వానికి సంబంధించినటువంటి అంశాలు ఉంటాయి. అందుకే అడుగుతున్నాడు, ప్రజహాతి యదా కామాన్ సర్వాన్ పార్థ మనోగతాన్ ఆత్మన్యేవాత్మనా తుష్టః స్థితప్రజ్ఞస్తదోచ్యతే. ఇది కృష్ణ పరమాత్మ చెప్పింది. ఎలా ఉంటాడు, ఏమి అంటాడు అన్నటువంటి దానికి మనసులో గల సర్వకాంక్షలు వదిలివేసి ఆత్మయందే ఆత్మతుష్టిని పొందున అతడు స్థితప్రజ్ఞుండనంబడును. ఎవరు స్థితప్రజ్ఞుడు అంటే మనస్సులోకి అనేక రకాల కోరికలు వస్తాయి, వాటన్నింటిని వదిలేస్తాడు. ఆత్మయందే మనస్సును పెడతాడు, ఆత్మతుష్టిని పొందుతాడు, అతడు స్థితప్రజ్ఞుడు అని చెప్తున్నాను. దీనికి అర్థం ఏంటి? నిర్మలమైనటువంటి చిత్తం కలిగి ఉండడమే ఆ ఆత్మ కిందికి వస్తుంది. అంటే ఆత్మ అనేది ఎలా ఉంది, ఏమిటి అనేది తెలియదు. ఈ శరీరము, ప్రాణము, మనస్సు, బుద్ధి అని అంతరంగ చతుష్టయమని ఏదైతే మనం అంటామో ఈ మనస్సు, చిత్తం కూడా దీంట్లోకి వచ్చేస్తుంది. అంటే రెండు రకాల ఆలోచనలను చిత్తం అవుతుంది. కాబట్టి నిర్మలమైనటువంటి చిత్తం కలిగి ఉండాలి. ఆత్మతుష్టిని ఎవరైతే పొందుతాడో అతడే స్థితప్రజ్ఞుడు అనబడతాడు. మనసులోకి ఏ కాంక్షలున్నా కానీ ఆ కాంక్షలన్నింటినీ కూడా వదిలివేయాలి, కోరికల్ని వదిలివేయాలి. కోరికల్ని వదిలివేసి ఆత్మతుష్టిలో ఎవరైతే ఉంటారో అతడే స్థితప్రజ్ఞుడు అంటాడండి. ఎంత బాగుందండి. కాబట్టి కోరికలు వదిలివేయడం అనేటటువంటిది ఎలా సాధ్యం? దానికి సాధన అవసరం. అందుకే సాధన సక్రమంగా చేసినట్టయితే మోక్షం వస్తుంది అనేది చెబుతూ ఒక శిష్యుడు గురుగారిని అడిగట, దేవుణ్ణి చూపించండి అని. అప్పుడు గురుగారు ఆ శిష్యుడిని నీళ్లలోకి తీసుకుని వెళ్ళి నీళ్లలోకి మునిగేటట్టుగా గట్టిగా ఒత్తి తర్వాత కొద్దిసేపు ఉన్న తర్వాత బయటికి తీశారంట. నీళ్ళల్లో ఉన్నప్పుడు నీకేమనిపించింది అని అడిగట.
అంటే అప్పుడు ఆ శిష్యుడు అన్నట్ట, బయటికి రావాలి, బయటికి రావాలి, బయటికి రావాలి. ఇంకే ఆలోచన లేదా? లేదు. అమ్మ గుర్తు రాలేదా? లేదు. అన్నం మీద దృష్టి లేదా? లేదు. ఏదీ లేదు, బయటికి రావాలని. అదేవిధంగా భగవంతుణ్ణి చూడాలి, ఇంకా ఏదీ లేదు, అదొకటే ఉన్నట్టయితే చూడగలుగుతావు అన్నట్ట గురుగారు. కాబట్టి ఇది కూడా అంతేనండి. కోరికలన్నీ వదిలి ఆత్మతుష్టిలోకి మనిషి ఎప్పుడైతే అడుగు పెడతాడో అప్పుడే అతడు స్థితప్రజ్ఞుడు అవుతాడంటండి కృష్ణ పరమాత్మ. అది నిజంగా గొప్ప సందేశంగా స్వీకరిద్దాం. మరి ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయో భూతి ధ్రువా నీతిర్మతిర్మమా.